ఒక ఊరిలో ఒక పీ చెట్టు ఉంది. పీ చెట్టు అంటే బటానీ గింజల చెట్టు అన్నమాట. ఒక కాయలో చాలా గింజలు ఉన్నాయి. ఆ గింజలన్నీ కూడా ప్రత్యేకమైన గింజలు. ఆ గింజలు ఎంత మంచివంటే వాటిల్లో ఒక్కో దాంట్లో ఒక్కో గుణం ఉందన్నమాట. మరీ ముఖ్యంగా చిన్న దాంట్లో చాలా స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి. ఒకదానికేమో సౌండ్ సిస్టమ్, ఒకదానికేమో మ్యూజిక్ ఇష్టం, ఇంకో దానికేమో డాన్స్ వేయడం ఇష్టం, ఒకదానికేమో ఏదైనా కానీ ప్రకృతిలో ఉన్న వాటన్నింటినీ ఆస్వాదిస్తూ ఉంటుంది. పెద్దదంటుంది ఎవరైనా పాట పాడితే బాగుండు అంటుంది, చిన్నదేమో ఎవరైనా డ్యాన్స్ వేస్తే బాగుండు అనుకుంటుంది. అలాగా ఒక్కొక్కటి వివిధ రకాల కోరికలతో కలిగి ఉన్నాయి. వాటిల్లో చిన్నది మాత్రం చాలా ప్రత్యేకం. ఏది జరిగినా కానీ ఆస్వాదిస్తుంది. అది మంచైనా చెడైనా మన కోసమే జరుగుతుందంటే అది తప్పక మంచి అవుతుందని దాని మంచి లక్షణాలు ఉన్నాయి దాంట్లో. అలా పియర్స్ అన్నీ ఒకరోజు చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉండంగా రాత్రి అయితే చందమామ చూసి చాలా సంతోషపడతాయి. చందమామ కూడా ఆ బఠానీలను చాలా బాగా ఎంజాయ్ చేపిస్తూ ఉంటాడు. అతను ఆ చందమామ అలాగ చూస్తూ ఉండిపోతాయి ఈ చిన్న చిన్న పియర్స్ అన్ని. అబ్బా, చందమామ ఎంత బాగుంటాడు, అంత పైన ఉంటాడు కదా, మరి కిందకు చూస్తే ఈ ప్రపంచం మొత్తం కనబడుతుంది, మరి మనం ఎప్పుడు ఈ ప్రపంచాన్ని చూడగలిగేది అని అంది చిన్న పియ. అప్పుడు మిగిలినవి అమ్మో బయట ప్రపంచంలోకి వెళ్తే మనం ఉండగలమా అని మిగిలినవి అన్నాయి. అవి అనేసరికల్లా చిన్న పీ కింద నుంచి జారిపోయి వెళ్ళిపోయింది. పైనున్న మూడు పీస్ కూడా మనం కూడా వెళ్దాం, ఏదైతే అది అవుతుంది, మంచి అయినా చెడైనా అన్నీ అనుభవించాల్సిందే అని వెళ్ళాయి. ఆ చిన్న పీ మాత్రం దొర్లుకుంటూ దొర్లుకుంటూ కింద పడిపోయింది కదా చెట్టు మీద నుంచి. అది చిన్నగా దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఒక ఇంటి లోపలికి వెళ్తుంది. అక్కడ ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న దృశ్యాన్ని చూస్తుంది. అది ఒక అమ్మాయి ఎంతో కాలంగా జబ్బు చేసి ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. నాకు ఈ జబ్బు వచ్చి చాలా రోజులు అవుతుంది, ఎప్పటికీ నాకు ఇంకా తగ్గేది, ఇంకా నాకు తగ్గేదే లేదా, నేను మా అమ్మా నాన్నలతోటి ఎప్పుడు నేను సంతోషంగా ఆడుకునేది అనుకుంటూ చాలా దిగులు పడిపోతూ చాలా బాధపడిపోతూ ఉంటుంది ఆ అమ్మాయి. కానీ పియకి ఏది చూసినా కానీ ఆస్వాదించే లక్షణాలు ఉన్నాయి కదా, దేన్నైనా మార్చగల శక్తి తనకుందని అది బలంగా నమ్ముతుంది. అప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, చిన్న పాప, నా వైపు ఒకసారి చూడు అని అన్నది. ఎవరు నన్ను పిలుస్తుంది అని అడగ్గా పీ కనపడి, నేనే, నువ్వు ఎందుకు అంతగా బాధపడుతున్నావు అంటే, నాకు ఎన్నో సంవత్సరాల నుంచి జబ్బు చేసి ఉంది, నాకు బాగుపడటం లేదు, నయం అవ్వట్లేదు అని అన్నది. అప్పుడు పీ అంటుంది, దేనినైనా కానీ మార్చగలిగేది మన ఆలోచనలు మాత్రమే. అది మంచైనా చెడైనా మనం మంచిగా ఆలోచిస్తే తప్పకుండా మంచే జరుగుతుంది. నువ్వు కూడా మంచిగా ఆలోచించు అని చెప్పింది. నేను ఆలోచించినా కానీ అది నయం అవ్వదు అని అంది. ఎందుకు అవ్వదు? మనం పరిస్థితులు మనం ఎలాగైనా మార్చుకోగలం మనకు నచ్చినట్లుగా. కావాలంటే నేను మారి చూపిస్తాను అని చెప్పేసి ఒక మట్టి ఉన్న ప్రదేశంలోకి ఆ చిన్న పీ వెళ్ళిపోయింది. ఇంకా కొన్ని రోజులు మాత్రమే నేను ఈ మట్టిలో ఉన్నానంటే నేను ఖచ్చితంగా ఒక పెద్ద మొక్కలాగా తయారవుతాను అని బలంగా నిర్ణయించుకుంది ఆ పీ. ఇక చూడండి, అది ఎలాగా చిన్న విత్తనం నుంచి మొక్క దాకా, మొక్క నుంచి ఇంకొంచెం పెద్ద మొక్క దాకా దానికి పువ్వులు పూయటం, కాయలు కాయటం ఎంత విచిత్రంగా జరుగుతూ ఉంటుందో. ఏదైనా కానీ అంతే, మనం ఏదైనా అనుకుంటే అది తప్పక సాధించగలం అనే నమ్మకం మనలో ఉంటే ఖచ్చితంగా జరిగే తీరుతుంది. పిల్లలు, మీరు కూడా అలాగే ఆలోచించాలి. ఏదైనా మనకు తప్పకుండా సాధ్యపడుతుంది అని బలంగా నిర్ణయించుకుంటే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మీరు కూడా అలాగే ఆలోచించాలి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank you so much. Please subscribe.